Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, వేసవికాలం ఎండలు మండిపోతున్నాయి కదా, బాడీ అంతా హీట్ అయిపోతూ ఉంటుంది. ఆ హీట్ని నిమిషాల్లోనే ఖర్చు తక్కువగా కూల్ చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. కొబ్బరి బొండ తాగాలన్నా డెబ్బై రూపాయలు పెట్టాల్సి వస్తుంది కదా, ప్రతి ఒక్కరూ తాగలేరు. అలాంటి వాళ్ళు ఈ సింపుల్గా ఇలా చేసుకొని తాగండి, మీ బాడీ నిమిషాల్లోనే కూల్ అయిపోతుంది. ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక్క స్పూన్ సబ్జా గింజలు, ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి మీకు. కావాలంటే నేను వీడియో కింద కూడా ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూసి మీరు కొనుక్కోవచ్చు. ఇంకో చూసారు కదా, ఒక్క చెంచా సబ్జా గింజలు వేసి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే చాలా రోజులు వస్తాయి. అందులో నీళ్ళు పోసేయండి, ఒక రెండు నిమి రెండు మూడు నిమిషాల్లోనే అవి ఇలా తెల్లగా ఉబ్బిపోతాయి. తర్వాత ఒక్క నిమ్మకాయ తీసుకొని అందులో పిండుకొని ఒక రెండు స్పూన్ల షుగర్ వేసుకోండి. మీరు షుగర్ అవసరం లేదనుకున్న వాళ్ళు కొంచెం సాల్ట్ వేసుకున్నా సరిపోతుంది. లేదు మాకు టేస్టీగా కావాలంటే షుగర్ వేసుకొని రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే కూల్ వాటర్ పోసుకున్నా చాలు, కమ్మగా తాగొచ్చండి. ఇది దీని ముందు ఏ కూల్ డ్రింక్స్ కానీ ఏవి కూడా పనికిరావన్నమాట. రుచికి రుచి ఉంటుంది, చక్కగా ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు విధాలా ఉపయోగపడుతుంది కదా. ఖర్చు కూడా చాలా తక్కువలో ఉంది. కొబ్బరి బొండాలు అవి ఇవి తాగే కంటే ఇలా చేసుకొని తక్కువ ఖర్చులో డైలీ ఒక గ్లాస్ తాగామంటే చాలు, మన బాడీ కూల్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చూసారు కదా నిమ్మకాయలు. వేసవికాలం అంటే మనకు నిమ్మకాయలతోటి ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నేను చూపించాను నిమ్మకాయ రసం తాగాలని. ఎప్పుడు వేడి చేసింది అనుకున్నా మనం చిటికలో నిమ్మకాయ రసం కలుపుకొని నిమ్మకాయ నీళ్ళు తాగేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి ఎక్కువ రోజులు మనం నిల్వ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే పాడైపోతూ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడవుతుంటాయి కదా. అలాంటప్పుడు ఈ సింపుల్గా ఇలా చేయండి. ఒక మూతున్న గిన్నె కానీ డబ్బా కానీ తీసుకోండి, అందులో ఈ నిమ్మకాయలు వేసేసి మనం వంటల్లో వేసుకున్న నూనె కొంచెం వాటి మీద వేసేసి బాగా వాటికి అప్లై చేసేయండి. చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చాలా రోజులు ఉంటాయి. లేదు బయట పెట్టినామన్నా కూడా వారం పది రోజుల దాకా తాజాగా ఉంటే అలానే జ్యూస్ మంచిగా వస్తుందండి. చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం పప్పులు సంవత్సరానికి సరిపడా పప్పులు నిల్వ చేసుకుంటూ ఉంటారు కదా, మినపప్పు కానీ ఇలా కందిపప్పు కానీ ఏవైనా అవి పురుగు రాకుండా ఉండాలంటే ఒక్కొక్కసారి మనం డబ్బాలో పెట్టినప్పుడు కొంచెం కొంచెం తెచ్చుకున్నా కూడా పురుగు వచ్చేస్తూ ఉంది కదా. అలాంటప్పుడు ఇలా దాంట్లో ఒక్క రెండు మూడు ఎండుమిర్చి వేసేయండి, సరిపోతుంది. పురుగు వచ్చే ఛాన్సే ఉండదన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుంది చిట్కా. ఎన్ని రోజుల తర్వాత మనం తీసి చూసినా కూడా పప్పు ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి ముక్కు వాసన రాదు, అలానే ఎలాంటి పురుగులు రావు. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేసింది. ఇలా చేసి మూత పెట్టేసామంటే చాలు, ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చెప్పా కదా కొబ్బరి చిప్పలు ఉంటే చాలు ఇల్లును ఊటీలాగా మార్చుకోవచ్చని. కొబ్బరి చిప్పలతో ఎలా అక్క అనుకుంటున్నారా? అయితే చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా చేయడం వల్ల మనకు కరెంటు బిల్లు చాలా తక్కువ అవుతుంది, ఇల్లు చల్లగా మారుతుంది. ఏసీ కానీ కూలర్ కానీ ఏది లేకుండా ఇలా ఒక డబ్బా లాంటిది తీసుకోండి. అందులో మనం ఇలా కొబ్బరి చిప్పల్ని రెండింటిని పెట్టేసేయండి. రెండింటిని పెట్టేసిన తర్వాత మీకు రెండు కాకపోయినా నాలుగు పట్టినా పెట్టుకోవచ్చు, ఎన్నైనా అది మీ చాయిస్. మనం ఎన్ని పెడితే అంత కూల్గా ఉంటుంది. దాని నిండా నీళ్ళు పోసేసేయండి. కొబ్బరి చిప్పలకి నింపండి, ఆ డబ్బాలో కూడా నింపేయండి. ఫుల్గా బాగా ఎక్కువగా నీళ్ళు పోసేయండి. ఇలా చేయడం వల్ల మనం కూలరు ఏసీలు ఆన్ చేయకపోయినా కూడా ఇల్లు చల్లగా మారుతుందండి. చక్కగా హాయిగా నిద్రపోవచ్చు వేసవికాలంలో. చూడండి, ఫుల్గా వాటర్ నింపేసే కదా, దీన్ని తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ గడ్డ అయ్యేంత వరకు తీయొద్దు. ఇది మొత్తం ఆ వాటర్ కానీ ఆ కొబ్బరి చిప్పల్లో నీళ్ళు కానీ గడ్డలాగా మారిపోవాలి. ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మనం తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఆల్రెడీ అది గడ్డగా అయ్యింది. ఒక ఇలాంటి గోతం పట్ట కానీ, లేదంటే మీ దగ్గర ఇలాంటి గోతం పట్టలు లేవు అని అనుకుంటే కాటన్ది చీర కానీ, ఏదన్నా కాటన్ బెడ్షీట్ కానీ, క్లాత్ కానీ ఏదైనా దాన్ని బాగా తడిపేసి ఇలా ఫ్యాన్ కింద పరిచేసేయండి. పరిచిన తర్వాత చూసారు కదా, ఇలా గడ్డగట్టిందని తీసుకొని వెళ్ళి దాని మీద పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్యాన్ ఆన్ చేయండి, చాలు. చూసారు కదా, కింద ఇలా పట్ట పరిసేసి ఆ పట్టను కూడా పూర్తిగా తడపండి. తడిపేసి ఆ పట్ట మీద ఇలా మనం గడ్డగట్టించిన ఐసు కొబ్బరి చిప్పలది పెట్టేసిన తర్వాత మీరు ఫ్యాన్ ఆన్ చేయండి. లేదనుకుంటే మీరు ఆ డబ్బాలో నుంచి ఐస్ గడ్డ తీసి పట్ట మీద పెట్టి కూడా ఆన్ చేసుకోవచ్చు. అలా అయినా సరే ఇలా అయినా సరే ఐస్ గడ్డని తీసేసి పట్ట మీద పెట్టేసి డైరెక్ట్ గడ్డ గడ్డ లేసి వస్తుందండి. ఎందుకంటే గడ్డలాగా అయింది కదా, మొత్తం వచ్చేస్తుంది. ఆ డబ్బా తీసేసి ఐస్ గడ్డని దాని మీద పెట్టి ఇంకా ఫ్యాన్ వేసుకున్నా కూడా ఇంకా చల్లగా అవుతుంది. ఇలా అయినా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. మీరు అనుకోవచ్చు ఐస్ గడ్డ కరిగే కొంది పట్ట తడిసిపోతుంది కదా అక్కన, అందుకని మనం కింద పట్టేసామండి. అది తడిచిన వల్ల కూడా చల్లటి గాలి వస్తూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నీళ్ళంతా నీళ్ళు కాకుండానే ఆ పట్ట అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా చూడేసారా, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక స్కేల్ ఉంటే చాలు, పువ్వులు అల్లడం రాని వాళ్ళు సైతం సింపుల్గా పువ్వులు అల్లుకునే అద్భుతమైన చిట్కా అనమాట. మొదటిసారి పువ్వులు అల్లడం నేర్చుకునే వాళ్ళు కానీ, లేదు మాకు పువ్వులు అల్లడమే రాదు అనుకునే వాళ్ళు ఇక నుంచి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇలా ఒక స్కేలు దారం తీసుకోండి. ఇలా దారాన్ని ఆ స్కేల్కి పెట్టేసి రెండు మడతలుగా వేయండి. రెండు మడతలు వేసిన తర్వాత దాన్ని వెనక్కి సైడ్ ఉల్టా తిప్పేసి ఇలా రెండు మడతల కింద నుంచి దారం తీసి ముడేసుకోండి. ఇదిగో చూడండి, ఇంత పొడవు దారం తీసుకోండి. ఇగో చూసారా, ఇగో ఇలా పైకి ఒకటి కింద ఒకటి ఉండాలి. ఇప్పుడు ఆ పువ్వుల్ని ఇలా పెట్టేసుకొని మనం ఏ పువ్వులనైతే మనం అల్లుకోవాలనుకుంటున్న వాటిని రెండు దారాల మధ్యలో పెట్టేసి ఈ దారాన్ని తీసుకెళ్ళి దాని మీద వేసేసి ఇలా తీయాలి. చూసారా ఎంత సింపుల్గా ఉందో, ముడి పడిపోయింది. ఇంక ఇంతేనండి. చక్క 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 మనం ఎన్ని పువ్వులు కావాలన్నా కూడా నిమిషాల్లో నల్లేసుకోవచ్చు. ఇక నుంచి మాకు పువ్వులు అల్లడం రాదు అనే వాళ్ళు ఎవ్వరూ ఉండాల్సిన అవసరం లేదండి. చాలామందికి పూలు అల్లడం రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువగా పూలు అల్లడం కంటే కూడా మెలికేయాలి కదండి. మనం చేత్తో కట్టేటప్పుడు మెలికేస్తాం కదా, ఆ మెలిక దగ్గర కన్ఫ్యూజ్ అయ్యి నేర్చుకోవడం కూడా ఆపేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఆ మెలిక వేసి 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 ఎంత వేసినా కూడా వాళ్ళకి ఎలా వేయాలో రాదు, ఆ మెలిక పడదు. కానీ కాబట్టి అలాంటి వాళ్ళు సింపుల్గా మీరు మెలికేయాల్సిన అవసరం లేదు. ఆ రెండు దారాల మధ్యలో పూలు పెట్టేసి ఇలా పైనుంచి దారం తీసేసి రెండు దారాల కింద నుంచి దారం తీసేస్తే ముడి పడిపోతుంది. ఎంత చక్కగా వస్తున్నాయో చూసారా, ఎంత ఫాస్ట్గా కట్టుకోవచ్చో కూడా చూసారా. ఎన్ని పువ్వులనైనా కూడా నిమిషాల్లోనే చక్క చక్క అల్లేసుకుని అద్భుతమైన చిట్కా అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మీలో ఎవరికైనా పూలు అల్లడం రాకపోయినా లేదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈ చిట్కాతో ఫాలో అవ్వండి, సింపుల్గా నేర్చుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పూలు అల్లుకోవడం రాకపోతే వాళ్ళకు కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా వాళ్ళు కూడా నేర్చుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. వావ్, ఇది మల్లెపూల సీజన్ కదా, ఎక్కువగా దొరుకుతున్నాయండి. చూడండి ఇన్ని పువ్వులు కూడా ఒక టెన్ రూపీస్ ఇస్తేనే పెట్టేస్తున్నారు. ఎందుకంటే మా ఒంగోలులో మల్లెపూలు మార్కెట్ దగ్గర చాలా తక్కువగా ఇస్తుంటారు మల్లెపూలు ఈ సీజన్ మొత్తం. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మాల. వావ్, చిక్కగా వచ్చింది. మనం ఇలా ముడి మీద పెట్టుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ అద్భుతమైన వీడియోలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.